Srisailam Dornala వెళ్ళే దారిలో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో సందర్శించేందుకు అనువైన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా రాయలసీమలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు కొదవే లేదు. దేశంలోనే ప్రసిద్ధి చెందిన ఆలయం రాయలసీమలోనే ఉంది, అదే తిరుమల తిరుపతి దేవస్థానం. ఇంకా ఇక్కడ పురాతనమైన ఆలయాలు చాలానే ఉన్నాయి. శ్రీశైలం మల్లన్న స్వామి, యాగంటి, మహానంది, ఆలంపూర్, మంత్రాలయం ఇంకా చాలానే ఇక్కడ ఉన్నాయి. అత్యంత సుందరమైన నల్లమల అటవీ ప్రాంతంలో వెలసిందే మన ఈ శ్రీశైలం. ఈ ప్రాంతంలో జనాభా పదివేల కంటే తక్కువగానే ఉంటుంది. శ్రీశైలంలోని పురాతన ఆలయాలను, పర్యాటక ప్రదేశాలను వీక్షించేందుకు ప్రతి ఏటా దేశ విదేశాల నుంచి పర్యాటకులు తరలి వస్తుంటారు. ఇది కేవలం ఆధ్యాత్మిక క్షేత్రంగానే కాకుండా ప్రముఖ పర్యాటక కేంద్రంగాను ప్రత్యేక గుర్తింపును పొందింది. ఇక్కడికి సమీపంలో విమానాశ్రయం, అదే హైదరాబాద్ రాజీవ్ గాంధీ విమానాశ్రయం. శ్రీశైలం మల్లన్న ఆలయానికి సమీపంలోనే అనేక దేవాలయాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా అమ్మవారి దేవాలయాలు ఉన్నాయి. వాటిలో ఒకటే ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం. ఈ ఆలయంలోని అమ్మవారికి బొట్టు పెట్టి ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందనేది ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ఈ అమ్మవారికి పేరుంది. చలికాలంలో శ్రీశైలం పర్యటన ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి శ్రీశైలం సందర్శన చేసే భక్తులు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకుంటారు. మరెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాం. శ్రీశైలం నుండి డోర్నాల వెళ్ళే మార్గానికి సమీపంలో ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే దట్టమైన అటవీ మార్గం గుండా ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ ప్రయాణం ఎంతో థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. ఇక్కడి పక్షుల కిలకిల రావాలు, జలపాతాల సవ్వడులు ఇక్కడికి వచ్చే పర్యాటకులకు సాదర ఆహ్వానం పలుకుతాయి. ఇక్కడి ఆలయంలో అమ్మవారు నాలుగు చేతులతో భక్తులకు దర్శనమిస్తారు. రెండు చేతులలో తామర పూలు, మిగిలిన రెండు చేతులలో జపమాల, శివలింగం ధరించి ఉంటారు. విష్ణు ధర్మోత్తరపుర పురాణంలో పార్వతీదేవి రుద్రాక్షమాల శివలింగాన్ని ధరించి ఉంటుందని ఇక్కడి పండితులు చెబుతుంటారు. ఇష్టకామేశ్వరి ఆలయంలో పార్వతీదేవి స్వరూపంగా కొలుస్తారు. అమ్మవారి నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టి మనసులో కష్టాన్ని, కోరికను చెప్పుకుంటే నలభై ఒక్క రోజులలో ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడికి వచ్చేవారు నమ్ముతారు. ఈ ఆలయంలోని అమ్మవారికి బొట్టు పెట్టినప్పుడు విగ్రహం మామూలుగానే ఉంటుంది, కానీ నుదురు మాత్రం మెత్తగా అనిపిస్తుందని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఈ ఆలయం అడవిలో ఉంటుంది. అందుకే ఈ ఆలయాన్ని సందర్శించుకునేందుకు సాయంత్రం ఐదు ఐదు గంటల వరకే అనుమతి. ఇంకొక విశేషం ఏమిటంటే ఇక్కడ ఆలయానికి పూజారులుగా చెంచులు మాత్రమే ఉంటారు. ఈ మన ఆలయంలో అమ్మవారు ఒక చిన్న గుహలో ఉంటారు. అమ్మవారిని దర్శించుకోవాలంటే లోపలికి పాకుతూ వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆలయం గర్భగుడిలో కేవలం నలుగురు మాత్రమే వెళ్ళేందుకు వీలుంటుంది. అమ్మవారికి దద్దోజనం, పొంగల్ని నైవేద్యంగా పెడతారు. ఆలయం గోపురం మెట్టు రూపంలో కోలగా కనిపిస్తుంటుంది. అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఎదురుగా మూడు విగ్రహాలు ఉంటాయి. అవి ఒకటి సిద్ధుని విగ్రహం, రెండు మహిషాసురమర్దిని విగ్రహం, మూడు కాపాలికుని విగ్రహం. అమ్మవారి ఆలయం చిన్న గుహలో ఉంటుంది. అమ్మవారిని దర్శించుకోవాలంటే పాకుతూ వెళ్ళాలి. ఆలయం గర్భగుడిలో కేవలం నలుగురు మాత్రమే వెళ్ళేందుకు వీలుంటుంది. అమ్మవారికి దద్దోజనం, పొంగలిని నైవేద్యంగా పెడతారు. ఇక్కడ ఆలయ గోపురం మెట్ల రూపంలో కోలగా కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి ఆలయానికి ఎదురుగా ఒక కొలను కూడా ఉంటుంది. కోరిన కోరికలను తీర్చే కల్పవల్లిగా ఇష్టకామేశ్వరి అమ్మవారిని ఇక్కడ ప్రజలు కొలుస్తారు. అమ్మవారిని పార్వతీదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. అమ్మవారి నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టినప్పుడు నుదురు మెత్తగా ఉంటుంది. అది మీరు స్వయంగా అనుభూతి చెందవచ్చు. అండ్ మనసు మనసులో అమ్మవారిని స్మరించుకుంటూ శివనామ స్మరణ చేసుకుంటూ ఏదైనా కష్టాన్ని కానీ మీ కోరికలను కానీ చెప్పుకుంటే అమ్మవారు నలభై ఒక్క రోజులలో తప్పకుండా నెరవేరుస్తారు అనేది ఇక్కడ భక్తుల ప్రగాఢమైన విశ్వాసం. అలాగే చాలామంది భక్తులు తమ కోరికలను తీరినట్టుగా తిరిగి వచ్చి అమ్మవారికి తిరిగి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళే భక్తులు చాలామంది ఉంటారు.
మధ్యాహ్నం లంచ్ అక్కడే టెంపుల్ టెంపుల్ దగ్గరనే ఉన్న చెంచులు ప్రొవైడ్ చేస్తారు లంచ్.
అక్కడ పూజారులు మెయిన్ చెంచులే కాబట్టి అక్కడ నిర్వహణ, ఆలయ నిర్వహణ అంతా చెంచులే చూసుకుంటారు. కాబట్టి లంచ్ గురించి ఎటువంటి దిగులు అవసరం లేదు. ప్రత్యేకించి మనం ఏమి లంచ్కి అరేంజ్మెంట్స్ అలా ఏం అవసరం లేకుండానే అక్కడ బ్రహ్మాండంగా లంచ్ ఏర్పాటు చేస్తుంటారు చెంచులు. వాళ్ళ సోదరభావం, వాళ్ళ మంచితనం, వాళ్ళు వాళ్ళు ఇచ్చే విందు చాలా మంచిగా ఉంటుంది. అండ్ మనం ఏమన్నా కొంత చందా ఇవ్వాలనుకుంటే ఇవ్వవచ్చు. ఇంకపోతే టెంపుల్ చుట్టూ పరిసరాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే ఎంత ఎంత ఎర్లీగా బయలుదేరితే అంత తొందరగా మనం అక్కడికి టెంపుల్కి చేరుకోవచ్చు. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో పంపిస్తారు. సో జీప్స్ అలాట్ చేసిన జీప్స్లో ఎర్లీగా వెళ్తే మనకి కొంత ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టుగా అక్కడ ఉండొచ్చు. And evening time five five thirty వరకే పర్మిషన్ ఉంటుంది. ఆ తర్వాత అలో చేయరు. ఫైవ్ లోపలనే తిరిగి వచ్చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం అక్కడికి ఎంత ఎంత ఎక్కువసేపు టైం స్పెండ్ చేయగలిగితే అంత ఎక్కువసేపు టైం స్పెండ్ చేయవచ్చు. చాలా తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది యాక్చువల్గా. చుట్టూ పరిసరాలు మొత్తం బ్యాంబూ స్టిక్స్, పెద్ద పెద్ద వృక్షాలు, అంతా అద్భుతంగా అక్కడ సీనరీ చాలా అద్భుతంగా ఉంటుంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోనంతగా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి ప్రేమికులను మంత్రముగ్ధుల్ని చేసే ప్రకృతి సోయగాలు, పక్షుల కిలకిల రావాలు, సెలయేళ్ళ పరవళ్ళు, ఇలా ఎన్నో ఎన్నెన్నో చెప్పుకుంటూ పోతే ఈ ఇష్టకామేశ్వరి దేవి మార్గం వెల్ టెంపుల్కి వెళ్ళే మార్గం మధ్యంలో మనకి తారసపడే ప్రతి ఒక్క అంశం మనల్ని ఒక ప్రకృతి ప్రేమికుడిగా మంత్రముగ్ధుల్ని చేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాల్సిన ఆలయం మన శ్రీ ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం. అమ్మవారి ఇష్టకామేశ్వరి అమ్మవారి ప్రతిమని పోలిన ప్రతిమ భారతదేశంలో, ఓన్లీ భారతదేశంలోనే కాదు, ప్రపం ప్రపంచంలోనే మరి ఏ ఇతర ప్రదేశంలోనూ మన ఇష్టకామేశ్వరి అమ్మవారిని పోలిన ప్రతిమ మరి ఎక్కడా లేదు. అది మన ఇష్టకామేశ్వరి అమ్మవారి యొక్క ప్రత్యేకత. ఓన్లీ మన శ్రీశైలం నల్లమల అడవిలో ఉన్న ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం మాత్రమే ఒకే ఒక్క ఆలయం. ఇది మన అమ్మవారి ప్రత్యేకత.
తిరిగి సాయంత్రం ఐదు గంటలు ఆ ప్రాంతంలో మరి ఒక్కసారి అమ్మవారి అమ్మవారిని దర్శనం చేసుకొని మీ సంకల్పాన్ని చెప్పుకొని ఆ తర్వాత మళ్ళీ తిరిగి కమాండో జీప్లోనే తిరుగు ప్రయాణం చేసుకొని మళ్ళీ శిఖరేశ్వరం శిఖరేశ్వరం టెంపుల్ దగ్గర డ్రాప్ డ్రాప్ చేస్తారు. దాంతో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం యొక్క ట్రిప్ కంప్లీట్ అవుతుంది. మీ కోరిక నెరవేరిన తర్వాత మరి ఒకసారి దర్శనం చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఎట్లుండే పంచి అట్ట అయిపోయినాయి. తెల్ల ఎర్రగా అయిపోయింది.